ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు నవంబర్ పదమూడు. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నాలుగో వచనం. మనము మంచి ఉప్పు కాగలుగుటకు రెండవ మెట్టు ఏదనగా సంకటములలో ఆదరణ. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నాలుగో వచనం. అర్థపూరితమైన మాటలు ఇవి. మనము ఎప్పుడైతే హృదయములో క్రీస్తు యేసు ప్రభువునందు విశ్వాసముంచితిమో వెంటనే మనము అది వరకు ఎన్నడూ ఊహించని పరిస్థితులను ఎదుర్కొనవలసి ఉండుట కనుగొందుము. మారు మనసు పొందక పూర్వము స్నేహితులు, బంధువులు, తల్లిదండ్రులు మనలను ఎంతో మెచ్చుకొనుచుందురు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువుకు లోబడుటకు నిశ్చయించుకుంటేమో వెంటనే మిత్రులు శత్రువులుగా మారిపోవుదురు. మనలను బహుగా ప్రేమించిన సహోదర సహోదరీలు, బిడ్డలు, తల్లిదండ్రులు మనలను ద్వేషించ మొదలెడుదురు. మా కుటుంబములో నేనే జ్యేష్ఠ కుమారుడను. బాల్యం నుండి నా తల్లిదండ్రులు, సహోదర సహోదరీలు నన్ను బహుగా ప్రేమించిరి. నన్ను గాయపరుచునట్టి లేక నాకు నొప్పి కలిగించునట్టి ఒక్క మాట అయినను వారు పలుకలేదు. ఎప్పుడైతే నేను క్రైస్తవుడనైతేనో ప్రభువైన యేసుక్రీస్తు నా సొంత రక్షకుడై నా జీవితమును మార్చివేసి నా చెడు మార్గముల నుండి నన్ను తప్పించి నాకు నూతన జీవమును అనుగ్రహించెనో అప్పుడు నా బంధుమిత్రాదులు నన్ను త్రోసివేసిరి. పంతొమ్మిది వందల ముప్పై మూడులో నేను ఇండియాకు తిరిగి రాగా ముంబైలో వారు నన్ను కలుసుకొనుటకు వచ్చిరి. అది వరకే నేను ప్రభువు నా జీవితమును ఎట్లు మార్చివేసినో ఆ వివరములు తెలుపుచు మా తండ్రికి పెద్ద ఉత్తరము వ్రాసి తిని. నీవు క్రైస్తవుడవైతివని మీ అమ్మకు నాకు మట్టుకే తెలుసునని చెప్పి మా తండ్రి ఇంకనూ ఇట్లనిరి, నీవు క్రైస్తవుడుగా ఉండుటకు మాకేమి అభ్యంతరం లేదు. నీవు క్రైస్తవ కూటములకు వెళ్ళుట ఆపు చేయుము. ఎక్కడికైనా వెళ్ళు, ఏమైనా చేయుము. అయితే ఈ ఒక్క మనవి, మన ఇంటిలో ఉన్నంత కాలము నీవు క్రైస్తవుడు అని చెప్పుకొనవద్దు. అప్పుడు నా తండ్రితో ఇట్లంటిని, ప్రభువైన యేసుక్రీస్తు నా జీవితమును మార్చివేయని ఎడల ఇప్పటికీ కూడా పాపములోనే జీవించెడివాడను. డబ్బంత దారపోస్తూ దుర్మార్గపు పనులు చేయుచుండెడివాడను. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు నన్ను రక్షించి మార్చివేసి నాకు నూతన జీవమిచ్చి ఉన్నాడు. మీకు రక్షణ మార్గమును చూపించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. నేను ముక్కు నోరు మూసుకొనిన ఎంతకాలము జీవించగలను? అదేవిధముగా ఇప్పుడు నా ప్రభువు నాకు జీవమై ఉన్నాడు. నేను ఆయనను బొంకితే జీవించడం ఎలాగు? అలాగైతే ఇంటికి రావద్దు అని మా తండ్రి అన్నారు. అమ్మతో దేవునికే మొదటి స్థానం ఇవ్వవలెనంటిని గాని అంతకంతకు ఆమె ఏడ్పు అధికమగుట చూడగా ఈ తలంపు నాకు వచ్చినది. అమ్మను గురించి నేను ఇంటికి వెళ్ళెదను. నా తల్లి కదా, ఆమెను ఘనపరచవలెను.
ఏ నాలుగు దినముల కొరకు వెళ్ళెదను. ఈ సంగతి ఆమెకు చెప్పబోచుండగా ఏదో నా గొంతుకలో పట్టుకునినట్లయి నోటి నుండి మాట రాకుండెను. కొన్ని క్షణములలో ఈ మాటలు నా చెవిని పడెను. తల్లినైనను తండ్రినైనను సహోదరుడినైనను సహోదరినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. నాగటి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు. అప్పుడు నా తల్లితో, అమ్మ, నేను రాలేను, నాకు నా దేవుడే ప్రాముఖ్యము అని అంటిని. అప్పుడు వారిద్దరూ నన్ను ముంబైలోనే వదిలివేసి వెళ్ళిపోయిరి. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.